ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. 2024 డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. 2024 ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలను మనం తెలుసుకుంటున్నాం. దానిలో ధనుసు రాశికి ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారు అంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఏ, యో, కాకి అనే అక్షరాలు గలవారికి ఈ ధనుసు రాశి వారి యొక్క ఫలితం మీకు వర్తిస్తుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం భూ, దా, ప, డ అనే అక్షరాల వారికి ఈ ధనుసు రాశి వారి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం కే అనే అక్షరంగా ఉన్నవారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు తప్పకుండా వర్తిస్తాయి. ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా అదృష్టాన్ని వరిస్తుంది. ఈ ధనుసు రాశి వారు స్త్రీలకు, పురుషులకు మీరు ఏది చెబితే అది వేదంగా ఉంటుంది జనానికి. మీరు ఏది సాధించాలో అది సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి ఈ మాసం. మీరు పట్టిందల్లా బంగారమేనండి. ఏ పని పట్టుకున్నా దాంట్లో లాభమే ఉంటుంది, నష్టం ఎక్కడా రాదు. ఏ పని పట్టుకున్నా దానిలో విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్తారు ఈ ధనుసు రాశి వారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అద్భుతంగా అందుతాయి.
కొత్త వాహనాల్ని కొనుగోలు చేయాలన్నటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మంచి మీరు ఎప్పటి నుంచో కలగనటువంటి మంచి కారు కొనుక్కోగలుగుతారు. కొంత సొంత స్వగృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి కల అంటే మంచి ఇల్లు కొనుక్కోవాలి అనుకునే కల కూడా తప్పకుండా ఈ మాసంలో నెరవేరుతుంది. గృహ ప్రవేశం కూడా చేస్తారు గృహాల్లోకి. ఈ ధనుసు రాశి వారు సంతానం కోసం చాలా ఇబ్బంది పడుతున్న వారికి కూడా సంతాన యోగం కూడా ఉంది. వైద్యులను సంప్రదించి తప్పకుండా సంతానం కలిగేటువంటి సూచనలు కూడా వీరికి ఉన్నాయి. అలాగే తండ్రి తరపు బంధువుల ద్వారా మీకు కొంత ఆస్తి వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తల్లి తరపు ఉన్న వారి తరపు నుంచి కూడా కొంత ఆప్యాయత, అనురాగము, ఇంకొకటి వివాహానికి సంబంధించినటువంటి బంధువులతోటి కొంత కలిసిమెలిసి ఉంటారు పిల్లలకి వివాహం చేయాలనుకున్నప్పుడు. అలాగే తండ్రి తరపు వచ్చేటువంటి ఆస్తిపాస్తులు కూడా బాగా వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. పెద్ద పెద్ద సంస్థలకి పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతుంది. ధనాన్ని ఆర్థిక పరంగా ఎక్కువగా వెచ్చించడం జరుగుతుంటుంది. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్యం ఉంటుంది. వారు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు బంగారు నగలు, రకరకాలైన దుస్తులు, వెండి వస్తువులు, మీ వారికి కావలసినటువంటి ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వస్తువులు, కార్లు, బైకులు, స్కూటర్లు అన్నీ రకరకాలుగా కొనుక్కుంటేటువంటి యోగం ఈ మాసంలో కనిపిస్తుంది ఈ ధనుసు రాశి వారికి. విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వీరు పట్టిందల్లా బంగారం, ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి ఎదురుండదు. వీరు అనుకున్న గోల్ని ఖచ్చితంగా కొట్టి తీరుతారు. సంఘంలో మంచి పేరు తెచ్చుకుంటారు. స్టేట్ ఫస్ట్ వస్తారు. అలాగే తల్లిదండ్రులు కూడా మంచి పేరు తెచ్చేటువంటి యోగం ఉంది వీరికి. అలాగే ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ చేస్తూ నిరుత్సాహంతో ఉన్నవారికి కూడా మంచి ఉత్సాహంగా మీకు అనుకున్నటువంటి ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశం కూడా ఉంది ఈ మాసంలో. వీరి దగ్గర ఈ ధనుసు రాశి వారికి ఎప్పుడూ కూడా వీరి దగ్గర ధనం చేతిలో ఆడుతూ ఉంటుంది. సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. ధనాన్ని ఆచి ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్ర సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాననేత్రం అంటే థర్డ్ ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జన సుఖినో భవంతు. సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, సహస్ర, జ్ఞాననేత్రం, సహస్ర, ఈ 7 చక్రాలకి ఎటువంటి లోపాలు వస్తే అటువంటి ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. అలాగే గ్రహాలు మీకు ఏ దశ నడుస్తుంది, ఆ 9 గ్రహాల యొక్క ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు శని యొక్క ప్రభావం ఉంది. 19 సంవత్సరాలు శని యొక్క ప్రభావం ఉన్నప్పుడు మీరు జపాలు చేయించుకోలేని వారు మన దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ కనుక ఉపయోగించినట్టయితే తక్కువ ఖరీదులో ఉంటాయి. ఈ ఆయిల్స్ని మీరు ఉపయోగించినట్టయితే మీరు 19,000 జపం చేసుకున్న దానికన్నా రెట్టింపు ఫలితం మీకుంటుంది. రాహు కానీ, కేతువు కానీ, మీకు కుజుడు కానీ ఏదన్నా ఇబ్బందులు కలిగిన, అలాగే మీకు ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా, షుగర్ ప్రాబ్లం ఉన్నా, తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. ఇవి కాకుండా మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ ఆయిల్ ఉంది. బిజినెస్ ఆయిల్ అంటే జనాకర్షణ, జనానికి సంబంధించిన బిజినెస్ వాళ్ళకి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి.
మనం బీటెక్లు, ఎంటెక్లు చదువుకున్న పిల్లలు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఉద్యోగాలు చేతికి అందినట్టే అంది వెళ్ళిపోతుంటాయి. అలాంటి వారికి జాబ్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. జాబ్ ఆయిల్స్ అంటే మనకి job oils, business oils, money attraction oils, ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా పనిచేస్తాయి. మన దగ్గర తక్కువ ధరలో ఉంటాయి. మీరు తీసుకొని వాడి 10 మంది మీ అంతటా మీరే చెప్పగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇంకా మీరు ఏదైనా కావాలంటే ఈ నా నెంబర్కి సంప్రదించండి. తప్పకుండా నేను మీకు పంపిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.